వ్యూవర్స్ అందరికీ నమస్తే. నేను మీ పిట్టల రవి. తెలంగాణ అసెంబ్లీలో కాగ్ రిపోర్ట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం kaleshwaram project ఎనిమిదో వింతని, ప్రపంచంలో ఒక గొప్ప ప్రాజెక్టు నిర్మించామని పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. దాంతో ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తుంది. నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో నీళ్ల ప్రాజెక్టులు కట్టామని ఒక గొప్పగా చెప్పు. అయితే ఆ ప్రాజెక్టుకి సంబంధించి మేడిగడ్డ కుంగిపోవడం, తర్వాత కాళేశ్వరంలో పంప్ సెట్లు మునిగిపోవడంతో అప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. అయినా కానీ ఒక పిల్లర్ కూలిపోయినంత మాత్రాన లేదా కుంగిపోయినంత మాత్రాన ఈ ప్రాజెక్టుని తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదని టీఆర్ఎస్ ఒకవైపు వాదిస్తుంది. కానీ దీని మీద అసెంబ్లీలో కాగ్ నివేదిక ప్రవేశపెట్టిన తర్వాత అసలు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న డొల్లతనం, ఆ ప్రాజెక్టులో జరిగిన అవకతవకలు, దానికి సంబంధించిన మొత్తం అంశాల్ని, ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని కాగు కడిగేసిన పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఏం చెప్పింది కాగు, అసలు కాళేశ్వరం ప్రాజెక్టులో ఏం జరిగింది, వాస్తవ విషయాలు ఏంటనేది మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. అయితే కాగు లేవనెత్తిన ఒక మూడు నాలుగు అంశాలను చూస్తే, ఒకటి, kaleshwaram project అంచనాని సరిగ్గా వేయలేదనేది ఒక ఆరోపణ చేసింది. అసలు డిపిఆర్ లేకుండా, అంటే డీటెయిల్ ప్రాజెక్టు రికార్డు లేకుండానే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ముందస్తుగానే, అంటే కేంద్ర పర్మిషన్ లేకుండా ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేసిందనే ఒక విమర్శను కూడా కాగ్ ఎత్తి చూపింది. అది వాస్తవం. ఎందుకంటే కాగ్ నివేదిక అనేది మొత్తం జరుగుతున్న పరిణామాల మీద అధ్యయనం చేసి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఒక స్వతంత్రంగా ఉన్న ఒక దర్యాప్తు సంస్థ కాబట్టి దీని మీద విశ్వాసం ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాగ్ ఒకసారి చెప్పిందంటే నిజమే అనేది నమ్మాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాదు, డిపిఆర్కి సంబంధించి తర్వాత ప్రాజెక్ట్ రిపోర్ట్ చూసినప్పుడు మొత్తం ప్రాజెక్టు వ్యయం వచ్చేసి అరవై మూడు వేల మూడు వందల యాభై రెండు కోట్లు అవుతుందని అంచనా వేశారు. దాని తర్వాత మళ్ళీ ఎనభై వేల కోట్లకు పోద్దని చెప్పారు. చివరికి అది లక్ష అరవై ఆరు వేల కోట్ల రూపాయలకి చేరిన పరిస్థితి ఉంది. అయినా కానీ ఇంకా ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఇప్పుడు మొత్తం kaleshwaram project పూర్తి కావాలి అంటే ఒక లక్ష నలభై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అవుద్ది అనేది ఇప్పుడు కాగు చెప్పిన పరిస్థితి. అంటే వేసిన అంచనా వ్యయం కంటే డబల్ కంటే ఎక్కువ కూడా ఖర్చు అవుద్ది అనేది ఒక విమర్శ వచ్చింది. అంటే సరైన ప్రాజెక్టు రిపోర్ట్ లేకుండా, డిపిఆర్ లేకుండా, ఈ అంచనా లేకుండా ఈ ప్రాజెక్టును కట్టడం వల్ల తీవ్ర నష్టం జరిగింది అనేది కాగు ఎత్తి చూపిన అంశాల్లో ఒకటిగా మనం చూడాల్సిన అవసరం. రెండు, అప్పులు తీసుకురావడం. వాస్తవంగా ప్రాజెక్టే కట్టక ముందే, ప్రాజెక్టు కట్టిన తర్వాత మేము ప్రాజెక్టు నీళ్ళు అమ్ముకుంటామని అప్పులు చేశారు. వాస్తవంగా నీళ్ళు అమ్మటం కోసం కాదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే రైతులకి నీళ్లు ఇవ్వడం ద్వారా మేము వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పింది. కానీ నీళ్లు అమ్ముతాం అనే పేరుతోటి పదిహేను బ్యాంకుల నుంచి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల అప్పుల్ని టీఆర్ఎస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు ప్రాజెక్టు చివరికి పూర్తి కాలేదు. పూర్తి కాకపోవటం వల్ల ఈ తెచ్చిన అప్పుల్ని తీర్చడం కోసం మళ్ళీ కొత్త అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అదే సందర్భంలో దానికి వడ్డీని వేల కోట్ల రూపాయలు కట్టాల్సిన ఒక పరిస్థితి కూడా వచ్చింది అనేది కూడా కాగి కాగు ఎత్తి చూపిన పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే నీళ్లు ఎత్తి నీళ్లు అమ్మకం ద్వారా ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయల దాకా ఆదాయం వస్తుందని నమ్మబలికింది టీఆర్ఎస్ గవర్నమెంట్. కానీ ఇప్పుడు ఏ ప్రాజెక్ట్ పూర్తి కాకపోవటం వల్ల ఎటువంటి ఆదాయం లేకపోగా మొత్తం అప్పుల భారంలో వడ్డీలు కట్టడానికే kaleshwaram project కార్పొరేషన్ కూరుకుపోయింది అనేది కూడా కాగు ఎత్తి చూపిన అంశాలుగా మనం చూడొచ్చు. అదే సందర్భంలో కాంట్రాక్టర్ లబ్ధి చేరే చేకూరే చర్యలకి ఈ ప్రాజెక్టులో టీఆర్ఎస్ గవర్నమెంట్ పాల్పడ్డదనేది కూడా కాగు స్పష్టం చేసింది. దీనికి సంబంధించి మొత్తం ఇరవై ఒక్క పనులని వివిధ కాంట్రాక్టు విభాగాలకి ఇస్తే పంపు సెట్లు, మోటార్లు, మిగతా పరికరాల కొనుగోలుకు సంబంధించి వాస్తవ వ్యయం, జనరల్ సాధారణ వ్యయం ఒక విభాగంలో ఒక పదహారు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్న దాన్ని ఏడు వేల రెండు వందల పన్నెండు కోట్లు ఖర్చు అవుద్దని ఎక్కువ ఖర్చు పెట్టి కొన్న పరిస్థితి కూడా ఉంది. అంటే సుమారు ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అదనపు వాస్తవ వ్యయం కంటే అదనపు వ్యయం పెట్టి కొన్ని అవినీతికి పాల్పడ్డ పరిస్థితి ఉంది. దాంట్లో ఇరవై శాతం తీసేసినా కానీ రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు కాంట్రాక్టర్కి డైరెక్ట్ ఒక విభాగంలో లబ్ధి చేకూరే విధంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ వ్యవహరించింది అనేది కూడా కాగు ఒక స్పష్టతనిచ్చిన పరిస్థితి ఉంది. దాంట్లో ఉన్న అవినీతిని కూడా వెలికి తీసిన పరిస్థితి ఉంది. అయితే అప్పులు సంబంధించి వడ్డీలు కట్టడానికే ఇప్పుడు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే ఎక్కువ ప్రాజెక్టు వ్యయం కావటం వల్ల చేసిన అప్పులకు సంబంధించి ప్రతి ఏటా పద్నాలుగు వేల నాలుగు వందల అరవై రెండు కోట్ల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇట్లా పద్నాలుగు సంవత్సరాలు కట్టాలంటే రెండు వేల ఇరవై ఆరు వరకు కట్టుకుంటూ పోతే దీని మొత్తం కట్టుడు ఎంత ఉంటుందని చూసినప్పుడు ఒక లక్ష నలభై ఒక్క వేల ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయల దాకా మొత్తం ఈ అప్పులు వడ్డీలు కట్టాల్సిన ఒక దుస్థితిలోకి, ఒక అప్పుల భారంలోకి ఈ kaleshwaram project నెట్టివేయబడిద్ది అనేది కూడా ఉంది. అయితే ఇంత చేసినా కానీ, ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కానీ ఏమన్నా రైతులకి అదనపు లాభం జరిగిందా అనే ప్రశ్నను కూడా కాగెత్తి చూపించింది. వాస్తవంగా పదహారు లక్షలు దీనికి సంబంధించిన టార్గెట్ ఏంటంటే పదహారు లక్షల ఎకరాలకు నీళ్ళు అందిస్తామని, ఆ నూట ఎనభై టీఎంసీలను ఎత్తిపోతామని కూడా దీంట్లో చెప్పారు. కానీ అదనంగా యాభై వేలు ఇప్పటిదాకా పూర్తయిన దాంట్లో యాభై వేల ఎకరాలకు సంబంధించే నీరు వస్తుంది అనేది కూడా కాగు ఎత్తి చూపింది. ఇంతకు ముందు దీని ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ అని టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఈ యొక్క ప్రాజెక్టును నిర్మించిన సందర్భంలో అప్పటికే ఆ ప్రాజెక్టు కొద్ది మొత్తంలోనే పూర్తయ్యేదాన్ని సుమారు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పటికి పనులు జరిగినా కానీ రీడిజైనింగ్ పేరుతోటి దాన్ని మొత్తం ఆఫ్ చేయటం వల్ల ఆ పనులు ఎటు కాకుండా ఆగిపోయినాయి. ఆ ప్రాణహిత చేవెళ్లను పక్కన పెట్టి దాంట్లో నుంచి ఇంకొక భాగంగా తీసి కాళేశ్వరం పేరుతోటి బ్యారేజీలు కట్టడం ఇవన్నీ చేయటం వల్ల రీడిజైనింగ్ వల్ల తీవ్ర నష్టం జరిగింది అనేది కూడా ఒక విమర్శని ముందుకు తీసుకురావడం జరిగింది. చివరగా ఏంటని చూసినప్పుడు మల్లన్న సాగర్ మల్లన్న సాగర్ సంబంధించి దీని మీద కట్టేటప్పుడు తెలంగాణలో పెద్ద ఉద్యమం జరిగింది. సిపిఎం నాయకత్వం దీని మీద ఒక పెద్ద పోరుబాటనే చేసింది. కానీ జరిగిందేంటి, ఒక భూకంప జోన్లో మల్లన్న సాగర్ కట్టారు, ఇది కూలిపోయే అవకాశం ఉందనేది కూడా ఇప్పుడు కాగు చెప్తుంది. అసలు ఏ అధ్యయనం లేకుండానే మల్లన్న సాగర్లో అసలు ప్రాజెక్టు కట్టకూడదని తెలిసినా కానీ అక్కడ సుమారు ఆరు వేల నూట ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టి మల్లన్న సాగర్ కట్టడం ద్వారా, అది భూకంపం జోన్లో కట్టడం ద్వారా ఇప్పుడు అది ప్రమాదంలో ఉంది అని కూడా స్పష్టంగా చెప్పారు. మొత్తంగా చూస్తే ఈ kaleshwaram project మొత్తం డొలతనం తప్ప దీంట్లో ఎటువంటి సాంకేతిక లేదు. దీంట్లో మొత్తం నష్టం జరిగింది, రైతాంగానికి అదనపు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ నీళ్ల పేరుతోటి లక్షల కోట్ల రూపాయలు వృధా అయినాయి అనేది కూడా కాగు నివేదిక ఎత్తి చూపింది. ఇప్పుడు దీని మీద అధికార ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేసుకుంటున్న సందర్భంలో వాస్తవ విషయాల్ని కాగు ప్రజల ముందు ఉంచింది. కాబట్టి దీని మీద సమగ్రమైన విచారణ జరిపి దీంట్లో అవినీతి జరిగితే రైతులకు లాభం జరిగేటట్టు, లేదు దీని మీద సమగ్రమైన విచారణ కోరడం ద్వారా ప్రజల డబ్బును వృధా కాకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.